కామారెడ్డి జిల్లా నసుర్లాబాద్ మండల కేంద్రంలో గల యువ భారత్ దుర్గా భవానీ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని గత 14 సంవత్సరాలుగా నిలుపుకుంటూ భక్తి శ్రద్ధలతో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ పూజిస్తున్నారు. ఈ క్రమంలో అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. సందర్భంగా గురుస్వామి వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ మాలాధారణ స్వాములు మరియు భక్తులు అందరూ కలిసి అమ్మవారికి కుంకుమార్చనలు మరియు రకరకాల కూరగాయలతో అమ్మవారిని అందంగా అలంకరించామని తెలిపారు. అదేవిధంగా సాయంకాలం మహిళలు అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి దీపాలను వెలిగించి అందంగా అలంకరించారని అన్నారు. నసుర్లాబాద్ మండల కేంద్రంలో మొట్టమొదటిసారిగా అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించాలనే సంకల్పంతో యువ భారత్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా నిలుపుకుంటూ పూజించుకుంటున్నామని తెలిపారు. నేటి సమాజంలో యువత వ్యసనాలకు అలవాటు పడి జీవితాలను దుర్భరం చేసుకుంటున్నారని అన్నారు. అందుచేత యువతను సన్మార్గంలో నిలిపే విధంగా ఆధ్యాత్మిక చింతనతో కుటుంబం పట్ల మరియు సమాజం పట్ల మెరుగైన ఆలోచనతో జీవించాలని మాలాధారణ ధరించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ పలువురు యువకులకు ఆదర్శంగా యువ భారత్ యూత్ సభ్యులు నిలుస్తున్నారని తెలిపారు. వృత్తిరీత్యా వివిధ ప్రాంతాల్లో ఉండే యువకులందరూ ప్రతి సంవత్సరం అమ్మవారి ఉత్సవాలను ఒకచోట చేరుకొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. యువకులందరూ ఒకచోట చేరడం వలన వారిలో సామాజిక అవగాహన మరియు నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయని తెలిపారు. దుర్గామాత కృపా కటాక్షాల వలన గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పాడి పంటలు సమృద్ధిగా పండి సుభిక్షంగా ఉండాలని ప్రతినిత్యం అమ్మవారిని పూజిస్తూ వేడుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాలాధారణ భక్తులు సాయి చరణ్ గౌడ్, ఆనంద్ గౌడ్, వెంకటేష్, భానుప్రకాష్ యాదవ్, మహేష్ గౌడ్, రంజిత్ కుమార్, రమేష్ గౌడ్, భానుప్రకాష్ గౌడ్, సుమన్, దీపక్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, చంద్రశేఖర్ గౌడ్, గణేష్ గౌడ్, మనీష్ గౌడ్, ఓంకార్, సాయి గౌడ్, రాహుల్, శ్రీకార్, అశోక్ గౌడ్, అజయ్ గౌడ్, మనోహర్, దిలీప్, మనీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై భవానీ. నసురుల్లాబాద్ మండల కేంద్రంలో యువ భారత్ దుర్గా భవానీ మండలి ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా అమ్మవారిని దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈ ఏడు అమ్మవారి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా నేడు అమ్మవారి అన్నపూర్ణాదేవి అవతరణం సందర్భంగా ఉదయం నుండి అమ్మవారికి కుంకుమార్చన, కూరగాయలతో అలంకరణ, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాం. అందులో భాగంగానే సాయంత్రం పూజా కార్యక్రమాల అనంతరం అమ్మవార్లు స్వాములందరూ కలిసి దీపారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నసుర్లాబాద్ మండల కేంద్రంలోనే మొట్టమొదటిసారిగా దుర్గా భవానీ మండలిని దుర్గా భవానీ మాత ప్రతిష్ఠించాలని చెప్పేసి నిర్ణయించుకొని యువ భారత్ యువకులందరము కలిసి అమ్మవారిని దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూనే వస్తున్నారు. మాలాధారణ అనే కార్యక్రమాన్ని యువత సన్మార్గంలో నడవాలని, చెడు వ్యసనాలకు అలవాటు పడొద్దని ఏడాది పొడవునా వివిధ గ్రామాల్లో తమ వృత్తులను, తమ ఉద్యోగాలను చేసుకుంటూ ఉన్న యువత మొత్తం అందరూ కలిసి మండల కేంద్రానికి విచ్చేసి ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఉన్నంత అన్ని రోజులు యువభారత్ సభ్యులందరూ ఏకమై మాలాధారణ వేస్తారు. ఈ కార్యక్రమం గత 14 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. వేసిన మొదట్లో కొంతమంది సీనియర్ స్వాములు ఉన్నా కూడా ఆ తర్వాత యువకులే మాలాధారణ చేస్తూ అమ్మవారి సేవలో నిత్యం తమ సమయాన్ని కేటాయిస్తున్నారు. యువకులంతా ఐకమత్యంగా ఉంటూ అమ్మవారి సేవలో నిమగ్నం అవుతూ వివిధ కార్యక్రమాలను జయప్రదం చేస్తూ తమ ఐక్యతను చాటుకోవాలని యువ భారత్ దుర్గాభవాని మండలి ఉద్దేశంతోనే ఈ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. నేటి సమాజంలో నలుగురు యువకులు కలిసి వివిధ వ్యసనాలకు కారణాలుగా ఏర్పడుతూ వ్యసనాలకు బానిసలు అవుతున్నారు. కానీ యువ భారత్ మండలి సభ్యులు ప్రతి ఒక్కరూ వివిధ ప్రాంతాల్లో ఉన్న దసరా సెలవులన్నీ కూడా ఆధ్యాత్మిక చింతనతోనే తమ కుటుంబాలను తాము ఆధ్యాత్మికంగా ఉంటూ అమ్మవారి సేవలోనే నిమగ్నమవుతూ ఉన్నారు. దీనిలో భాగంగానే యువత ఐకమత్యంగా మెదలాలి అని పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. నసుర్లాబాద్ గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు రాసులుగా పండాలని యువభారత్ దుర్గా భవానీ మండలి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మవారిని వేడుకుంటున్నాము. జై భవానీ.
జై జై భవానీ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.